హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కట్టుకున్న ఇల్లు మీకు చూపెట్టబోతున్నాను. ఎంతో కష్టపడి చూసేయండి మరి. ఇది బయట వ్యూ. ఇది అరవై ఐదు గజాలు. టూ ఇయర్స్ బ్యాక్ కట్టుకున్నాను, ఈ ఇరవై రెండు వేల ఇరవై మూడులో. ఇది హాలు, ఇది హాలు హాల్ అన్నమాట. జగన్ గారి హయాంలో మనకి స్థలం ఇచ్చారు. స్థలం ఇస్తే నేను కట్టుకున్నాను. ఐదు లక్షల దాకా అయింది. కొంచెం నా చేతి వర్క్ కాబట్టి ఐదు లక్షల లోపు అయింది. ఇప్పుడైతే అప్పులు అయితే తీరలేదు ఇంకా. అలాగా ఇది దేవుడి గది. ఇది తర్వాత చిన్న కిచెన్. ఇది బెడ్రూము, బీరువా. ఇది ఇది పదకొండు వచ్చింది. ఇది ఇదేమో సందు, మూడు అడుగుల సందు. ఇటువైపు మెట్లు, ఇది ఒక ఐదు అడుగుల సందు వచ్చింది. అదే బాత్రూమ్ మెట్ల కింద. సో ఇది పై వ్యూ కూడా మీకు చూపిస్తాను. ఇదనమాట. బయట మొక్కలు. ఇదే మన ఆటో. ఇదనమాట నా ఇల్లు. ఎన్నో కలల మధ్య అద్దెలకి ఉండి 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 అద్దె ఓనర్ల దగ్గర కూడా ఎన్నో మాటలు పడి నేను కట్టుకున్న ఇల్లు. ఎందుకు కట్టుకోవాల్సి వచ్చిందని అంటే ఎన్నో అవమానాలు పడ్డాను అద్దెంట్లలో. కనీసం నా ఆటో ఇంటి ముందు పెట్టుకునే పరిస్థితి కూడా లేని ఆ రోజులు మళ్ళీ నేను గుర్తుకు తెచ్చుకుంటే చాలా బాధగా ఉంటుంది. నాకు మేస్త్రి వర్క్ వచ్చు కాబట్టి మొత్తం నేనే చేసుకున్నాను, ఇంకో మేస్త్రిని కలుపుకొని. Thank you, thank you.